హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను గోంగూర టమాటా నిల్వ పచ్చడి చేస్తున్నానండి. ఇది మిక్సీ జార్లో వేయకుండా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. చాలా బాగుండింది ఇది. దీని తయారీ ఏంటో చూద్దాం రండి. ముందుగా ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోండి 2 టేబుల్ స్పూను. ఇప్పుడు గోంగూర వేసుకుందాము. ముందుగా నేను కడిగి పెట్టుకున్న గోంగూర అండి, కడిగి నీట్గా పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గోంగూరని నూనెలో వేసి ఫ్రై చేద్దాము. ఊరికే మగ్గిపోయిద్దండి ఇది. మామూలుగా గోంగూర అయితే మగ్గింది కదా. ఇప్పుడు దీంట్లోనే టమాటాలు వేసేసుకుందాము. ఇప్పుడు ఇవి కొంచెం మగ్గేదాకా మనం వేరే ప్రాసెస్కి వెళ్దాము. ఇప్పుడు 1 టీ స్పూన్ మెంతులు తీసుకున్నాను. ఈ మెంతుల్ని కొంచెం దోరగా వేయించుకోవాలి. దోరగా వేగాయి కదా. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మెంతులు ఇంకా వెల్లుల్లిపాయలు వేసుకు పొడి చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ గోంగూర మగ్గింది కదండి, కొంచెం ఇంకా కొంచెం మగ్గాలి. ఆయిల్ పైకి రావాలండి మగ్గేదాకా. ఇప్పుడు కొంచెం ఉప్పు వేస్తాను. అలాగే కొంచెం ఫ్రై చేయాలండి. దీంట్లో ఇప్పుడు కారం వేసేసుకుందాము. నూనె పైకి వచ్చే అంతవరకు మగ్గించుకోవాలండి. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూను ఆవాల పొడి వేసుకుందాము. చూడండి, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. ఇలాగే కలుపుతూ ఉంటే మిక్సీ కూడా గ్రైండర్లో వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. మామూలుగా మెత్తగా అయిపోయింది గోంగూర మొత్తం. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకొని తాలింపు వేసేసుకుందాము. అదే ప్యాన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే ఎండుమిర్చి కూడా, అలాగే తాలింపు దినుసులు, కరివేపాకు కూడా వేసుకోండి.
ఇప్పుడు దీంట్లో మనం పొడి చేసుకున్న మెంతి పొడి, వెల్లుల్లిపాయలు వేసుకుందాము. ఇప్పుడు దీన్ని కొంచెం ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లోనే గోంగూర వేసేసుకుందాము. చూడండి, ఈజీ కదా, గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి, 10 మినిట్స్లో రెడీ అయిపోయి గోంగూర నిల్వ పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉండిద్ది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.